Good morning friends. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగున్నారు? మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం మనం ధ్యానం చేద్దాం చూడండి. బైబిల్ సున్నం తీయడానికి ప్రయత్నించండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం మనం ధ్యానం చేద్దాం చూడండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. హల్లెలూయా. అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడుతుంది. ఏవన్నీ అనుగ్రహిస్తావు ప్రభు అంటే పై వచనంలో రాయబడింది, ధరించడానికి వస్త్రాలు, తినడానికి ఆహారం, మన ప్రతి అవసరాలు కూడా తీర్చబడతాయని. క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున మన ప్రతి అవసరం కూడా ఏం చేయబడుతుందంటే తీర్చబడుతుంది. ఎప్పుడు తీర్చబడుతుంది అంటే ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మనం మొదట వెతికినప్పుడు అవన్నీ కూడా తీర్చబడతాయి. చాలామంది క్రీస్తు ప్రభు రాజ్యాన్ని నీతిని వెతుకుతారు, కానీ చివరిన ఆఖరిని వెతుకుతూ ఉంటారు చాలామంది. అందుకే ప్రభు చెప్తున్నమాట, మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మనం వెతకాలని. బైబిల్లో కొంతమంది ప్రభువుని మొదటి స్థానంలో పెట్టి ఆశీర్వాదం పొందిన వారు ఉన్నారు. ప్రభువుని చివరి స్థానంలో పెట్టి తమ జీవితాన్ని నాశనం చేసుకున్న వారు కూడా ఉన్నారు, శాపగ్రస్తులు అయిపోయిన వారు కూడా ఉన్నారు. మన జీవితంలో ఎప్పుడైతే దేవుణ్ణి మొదటి స్థానంలో పెడతామో మనం ఆశీర్వదించబడతాం. ఆదికాండం మొదటి అధ్యాయంలో రాయబడింది, ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించాడు. ఇన్ the beginning God అని, అంటే ఆరంభంలో ఎవరున్నారంటే దేవుడు ఉన్నారని. మన జీవితంలో కూడా రోజు ఉదయాన్నే మన రోజు ప్రారంభించేటప్పుడు దేవునికి మొదటి సమయం ఇవ్వాలని, మన జీవితంలో మొదటి స్థానం దేవునికి ఇవ్వాలని. ఎప్పుడైతే మన జీవితంలో మొదటి ఆ స్థానం దేవునికి ఇస్తామో, మన రోజులో మొదటి సమయాన్ని దేవునికి ఇస్తామో, ఆ రోజంతా మనం ఆశీర్వదించబడతాం. కీర్తన గ్రంథం 90 అధ్యాయంలో 14 వచనంలో రాయబడింది కదా, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ఎప్పుడు ఉత్సహిస్తాం, ఎప్పుడు సంతోషిస్తామంటే ఉదయాన్నే మనం దేవునితో సమయం గడిపినప్పుడు, మన జీవితంలో మొదటి స్థానం దేవునికి ఇచ్చినప్పుడు ఆ రోజంతా, లేదంటే నీ జీవితంలో దేవునికి మొదటి సమయం ఇచ్చినప్పుడు జీవితం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుందని. ఈరోజు ఏ అవసరాలు తీర్చబడాలని దేవుని సన్నిధిలో మనం ఎదురు చూస్తున్నామో, అవసరాలు తీర్చబడాలి అంటే, అవి మనకు అనుగ్రహించబడాలంటే మొదటి స్థానం మనం దేవునికి ఇచ్చినప్పుడు అవన్నీ కూడా మీకు ఏం చేయబడతాయంట, అనుగ్రహించబడతాయి. ఈ వాగ్దానం మీద విశ్వాసం ఉంచుదాం, దేవుని మొదటి స్థానంలో పెడదాం. దేవుడు మీ ప్రతి అవసరం తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభు అయిన యేసయ్య, మీకు వందనాలు యేసయ్య. ఇంత మంచి వాగ్దానం మాకు అనుగ్రహిస్తుందో మీకు వందనాలు యేసయ్య ప్రభు. మీ రాజ్యాన్ని మీ నీతిని మొదట వెతికితే ప్రభు మాకన్నీ అనుగ్రహిస్తున్నాను ప్రభు. ఈరోజు ఎవరెవరైతే ప్రభు ఏ అవసరాలతో అయితే బాధపడుతున్నారో ప్రభు, ఆర్థిక ఇబ్బందుల్లో కానీ ప్రభు, ఆరోగ్య సమస్యల్లో కానీ ప్రభు, నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక ప్రభు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రభు, వారి ప్రతి అవసరాన్ని తీర్చమని ప్రభు. మీ మహిమేశ్వరుని చెప్పిన ప్రభు వారి ప్రతి అవసరం తీర్చమని సహాయం చేయమని ప్రభు. వెళ్ళి వచ్చి రాకపోలు కాచి కాపాడమని ప్రభు. ఈరోజు చేసే ప్రతి పనిలో వారికి తోడైన సహాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you. God bless India.